వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శారదా శారదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ముందుగా ధ్యానం చేసుకుందామా అమ్మవారిది. శ్రీ విద్యాం పరిపూర్ణమేరుశిఖరే బిందు త్రికోణే స్థితాం వాగీశాది సమస్తభూతజననీం మంచే శివకారకే కామాక్షీం కరుణారసార్ణవమయీం కామేశ్వరాంకస్థితాం కాంతాం చిన్మయకామకోటినిలయాం శ్రీబ్రహ్మవిద్యాం భజే. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఏకాంబర సహిత కామాక్షీదేవ్యై నమః. మూకపంచశతి మనం కటాక్ష శతకం నలభై ఆరవ శ్లోకం నుంచి అరవయవ శ్లోకం వరకు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దామమ్మా. ఓం గం గణపతయే నమః. శ్రీ ఏకాంబరేశ్వర సహిత కామాక్షీదేవ్యై నమః. సద్గురవే నమః. ప్రేమాపగాపయసి మజ్జనమారచయ్య యుక్తస్మితాం సుకృతభస్మ విలేపన శ్రీః కామాక్షి కుండలమణిద్యుతిభిర్జటాలః శ్రీకంఠమేవ భజతే తవ దృష్టిపాతః. దేవి కామాక్షి, ప్రేమ అనే నదిలోని నీళ్లలో స్నానం చేసి చిరునవ్వుల కాంతి అనే బూడిద పూతతో ప్రకాశిస్తూ కుండలాల మణికాంతులనే జడలని ధరించిన నీ చల్లని చూపు పరమేశ్వరుడినే సేవిస్తోంది తల్లి. శ్రీమాత్రే నమః. కైవల్యదాయ కరుణారస కింకరాయ కామాక్షి కందళిత విభ్రమ శంకరాయ ఆలోకనాయ తవ భక్తవ శంకరాయ మాతర్నమోస్తు పరతంత్రిత శంకరాయ. అమ్మా కామాక్షి, మోక్షాన్ని ప్రసాదించేది, కరుణరసం అనే సేవకుడు కలిగినది, అంకురించిన విలాసాలతో సుఖాన్ని కలిగించేది, భక్తులకు వశమైన పరమేశ్వరుడిని తన వశం చేసుకునేది అయిన నీ దివ్య కటాక్షం కోసం నేను నీకు నమస్కరిస్తున్నాను అమ్మా. అది భక్తులకు వశమైనటువంటి పరమేశ్వరుడిని తన వశం చేసుకునేది అయినటువంటి ఆ యొక్క జగన్మాత దివ్య కటాక్షం కోసం మనమందరం కూడా నమస్కారం చేసుకుందాం ఈ సందర్భంలో. శ్రీమాత్రే నమః. సామ్రాజ్యమంగళ విధౌ మకరధ్వజస్య లోలాలకాళీకృతతోరణమాల్యశోభే కామేశ్వరీ ప్రచలదుత్పలవైజయంతి చాతుర్యమేతి తవ చంచల దృష్టిపాతః. అమ్మా కామేశ్వరి, నీ ముంగురులే తోరణమాలలుగా ప్రకాశిస్తున్న మన్మథుడి సామ్రాజ్యార్పణ అనే ఉత్సవంలో నీ చంచలమైన చూపుల ప్రసారాలే కదులుతున్న కలువల పతాకంలాగా ఎగురుతున్నాయి అమ్మా. ముంగురులే తోరణమాలలుగా ప్రకాశిస్తున్న మన్మథుని సామ్రాజ్యార్పణ అనే ఉత్సవంలో నీ చంచలమైన చూపుల ప్రసారాలే కదులుతున్న కలువల పతాకంలాగా. అది అంటే అక్కడ మనం కన్నులు చక్కగా కలువ పువ్వులతో, నల్ల కలువలతో పోలుస్తూ ఉన్నాం కాబట్టి, పోలు పోల్చారు కాబట్టి కవి గత శ్లోకాల రీత్యా మనం చదువుకుంటున్నాం కాబట్టి ఆ ప్రకారంగా చంచలమైన చూపుల ప్రసారాలే కదులుతున్న కలువల పతాకంలాగా ఎగురుతున్నాయి అని. మార్గేణ మంజుకచ కాంతితమో వృతేన మందాయమానగమన మదనాతురాసౌ కామాక్షి దృష్టిరయతే తవ శంకరాయ సంకేత భూమిం అచిరాదభిసారికేవ. కామాక్షీదేవి అందమైన కురులు అనే చీకటి దారిలో మెల్లగా నడుస్తూ కామాధిక్యంతో బాధపడుతున్న నీ చూపు పరమేశ్వరుని కోసం వేగంగా వెళుతున్న అభిసారికలాగా సంకేత స్థలానికి చేరుకుంటోంది అమ్మా. వ్రీడాను ప్రవృత్తిరమణీకృత సాహచర్యా శైవాలితాం గళరుచా శశిశేఖరస్య కామాక్షి కాంతి సరసీం త్వదపాంగలక్ష్మీః మందం సమాశ్రయతి మజ్జనఖేళనాయ. కామాక్షీదేవి, సిగ్గు అనే పరిచారికతో కలిసి నడుస్తున్న నీ క్రీగంటి చూపు అనే మహారాణి పరమేశ్వరుని కంఠకాంతి అనే నాచుతో నిండిన సరస్సులో జలక్రీడలు ఆడడానికి మెల్లగా వెళుతోంది అమ్మా. అది పరమేశ్వరుని యొక్క కంఠకాంతి అనే నాచుతో నిండిన సరస్సు. పరమేశ్వరుని కంఠం ఎలా ఉంటుంది? గరళ కంఠం. ఆయన విషాన్ని త్రాగారు కాబట్టి, గరళ కంఠుడు కాబట్టి ఆ కంఠకాంతి నల్లగా ఉందిట. అయితే ఆ నల్లగా ఉన్న కంఠకాంతి అనే నాచుతో నిండిన సరస్సులో జలక్రీడలు ఆడడానికి మెల్లగా వెళుతోంది. ఏమిటి వెళుతోంది? సిగ్గు అనే పరిచారికతో కలిసి నడుస్తున్న నీ క్రీగంటి చూపు అనే మహారాణి. ఎవరుట పరిచారిక అక్కడ ఆ సందర్భంలో ఆవిడికి అంటే సిగ్గు అనేటువంటి పరిచారికతో కలిసి నడుస్తున్న నీ క్రీగంటి చూపు అనే మహారాణి ఆ ప్రకారంగా పరమేశ్వరుని కంఠకాంతి అనే నాచుతో నిండిన సరస్సులో జలక్రీడలు ఆడడానికి మెల్లగా వెళుతోంది అని.
కాషాయమంసుకమివ ప్రకటం దధానో మాణిక్యకుండలరుచిం మమతా విరోధి శ్రుత్యంతసీమనిరతః సుతరాం చకాస్తి కామాక్షి తావక కటాక్ష యతీశ్వరోసౌ. ఇక్కడ చూసుకోండమ్మా, ఎట్లా అంటే కటాక్షయ అని స్పేస్ ఇచ్చి తీశ్వరీసౌ అన్నారు. అలా కాకుండా యతీశ్వరోసౌ అని చెప్పి చెప్పుకోవాలి. కామాక్షి తావక కటాక్ష యతీశ్వరోసౌ. దేవి కామాక్షి, నీ కరుణాకటాక్షం అనే యతీశ్వరుడు నీవు చెవలకి ధరించిన మణికుండలాల కాంతిలాంటి కాషాయ వస్త్రాన్ని బహిరంగంగా ధరించి మమకారాన్ని వదిలిపెట్టి చెవి చివర ప్రదేశంలో అంటే వేదాంత సీమలో ప్రకాశిస్తున్నాడు అమ్మా. అది పాషాణ ఏవ హరినీలమణిర్దినేషు ప్రమ్లానతాం కువలయం ప్రకటీకరోతి నైమిత్తికో జలదమే చ కిమాతతస్తే కామాక్షి శూన్యముపమానమపాంగలక్ష్మ్యాః. అమ్మా కామాక్షి, ఇంద్రనీలమణితో పోలుద్దామనుకుంటే అది ఒట్టి రాయి మాత్రమే. కలువతో పోలుద్దామనుకుంటే అది పగటిపూట వాడిపోయి ఉంటుందాయే. పోనీ నీలి మేఘాలతో పోలుద్దామనుకుంటే మేఘం వర్షాకాలంలో మాత్రమే చల్లగా ఉంటుంది. ఇహ నీ క్రీగంటి కాంతిని పోల్చడానికి తగిన ఉపమానమే లేదు తల్లి అని. ఇంద్రనీలమణేమో అదేమో ఉత్తరాయి కదా, అది కలువతో పోలుద్దామంటేనేమో అది పగటిపూటంతా వాడిపోయి ఉంటుంది. అది పొద్దుగూకినాక చంద్రోదయం అయినప్పుడే కలువలు వికసిస్తాయి కాబట్టి పగటిపూట అంతా వాడిపోయి ఉంటుంది. కలువ పువ్వుతో పోలుద్దామంటే కుదరదు. పోనీ నీలి మేఘాలతో పోలుద్దామా అంటే అవి వర్షాకాలంలో మాత్రమే చల్లగా ఉంటుంది. మరి ఇహ నీ క్రీగంటి కాంతిని పోల్చడానికి నాకు తగినటువంటి పోలిక, తగు ఉపమానం అంటూ ఏమీ కనపడటం లేదమ్మా అని చెప్పి. శృంగార విభ్రమవతీ సుతరాం సలజ్జా నాసాగ్రమౌక్తికరుచ కృతమందహాస శ్యామా కటాక్ష సుషమా తవ యుక్తమేతత్ కామాక్షి చుంబతి దిగంబరవక్త్రబింబం. కామాక్షీదేవి శృంగార విలాసాలని చక్కని సిగ్గుతో ప్రదర్శించేది, ముక్కు కొనకి ఉన్న ముత్యాల కాంతే చిరునవ్వుగా కలిగినది, నల్లహా ఉన్నది అయిన నీ క్రీగంటి చూపు అనే యువతి దిగంబరుడుగా తన ఎదుటనే ఉన్న పరమేశ్వరుడి ముఖబింబాన్ని చుంబిస్తున్నది అని. శ్రీమాత్రే నమః. నీలోత్పలేన మధుపేన చ దృష్టిపాతః కామాక్షి తుల్య ఇతి తే కథమామనంతి శైత్యేన నిందతి యదన్వహమిందుపాదాన్ పాథోరుహేణ యదసౌ కలహాయతే చ. అమ్మా కామాక్షి, నీ చల్లని చూపుని తుమ్మెదతో నల్ల కలువతో సమానం అని ఎలా చెప్తారమ్మా? ఎందుకంటే నీ చూపు చల్లదనంతో ఎప్పుడూ చంద్రకిరణాలను నిందిస్తుంది. అంటే ఏమిటి చెప్తా. అలాగే నల్ల కలువతో కూడా కలహిస్తుంది. కనుక నీ చూపును మరి వాటితో సమానంగా పోల్చకూడదు. అది అంటే మామూలుగా తుమ్మెదతోనూ నల్ల కలువతోనూ సమానము అమ్మవారి చూపు కను కనులు అని చెప్పుకుంటున్నాం కదా. అయితే అట్లా ఎట్లా చెప్పగలమమ్మా? ఎందుకంటే చూపుని చల్లదనంతో ఎప్పుడూ చూపేమో చల్లదనం విషయంలో ఎప్పుడూ చంద్రకిరణాలను నిందిస్తుంది. ఎందుకు అంటే చంద్రుడి కన్నా నీ చూపు ఎంతో ఎక్కువ చల్లదనాన్ని ఇస్తుంది కనుక. అలాగే నల్ల కలువలతో కూడా కలహిస్తుంది. అంటే అమ్మవారి కళ్ళు నల్ల కలువల కన్నా ఎక్కువగా ప్రకాశించేవి కనుక వాటితో కూడా మనం అమ్మవారి చూపుని పోల్చడానికి సరితూగము అని చెప్పి సరితూగవు వాటితో కనుక నీ చూపును వాటితో సమానంగా పోల్చకూడదు. వేటితో? నల్ల కలువలతోనూ చంద్రునితోనూ కూడా నీ చూపుని సమానంగా పోల్చకూడదు అన్నట్లుగా.
ఓష్టప్రభాపటల విద్రుమముద్రితే తే భ్రూవల్లి వీచి సుభగే ముఖకాంతి సింధౌ కామాక్షి వారి భరపూరణలంబమానా కాలాంబువాహ సరణిం లభతే కటాక్షః. కామాక్షీదేవి, అందమైన ఎర్రని పగడాల కాంతిగల పెదవులతో, తరంగాలలా కదిలే తీగలాంటి కనుబొమలతో కూడిన నీ ముఖకాంతి అనే సముద్రంలో నీటిని నింపుకోవడానికి వ్రేలాడుతున్న వర్షాకాల మేఘంలా నీ కడగంటి చూపు కనిపిస్తోంది అమ్మా. శ్రీమాత్రే నమః. ఎట్లా కనబడుతోందిట అమ్మవారి కడగంటి చూపు అంటే, ఎర్రని పగడాల కాంతిగల పెదవులతో, తరంగాలలా కదిలే తీగలాంటి కనుబొమ్మలతో, కనుబొమ్మలు ఎలా కదులుతున్నాయట, సముద్ర తరంగాలలా కదిలే తీగలాంటి కనుబొమ్మలతో కూడిన నీ ముఖకాంతి అనే సముద్రంలో నీటిని నింపుకోవడానికి వ్రేలాడుతున్న వర్షాకాల మేఘంలా నీ కడగంటి చూపు కనిపిస్తోంది అమ్మా అని. శ్రీమాత్రే నమః. మందస్మితైర్ధవళికా మణికుండలాంసు సంపర్కలోహితరుచిస్త్వదపాంగధార కామాక్షి మల్లికుసుమైర్నవపల్లవైశ్చ నీలోత్పలైశ్చ రచితేవ విభాతి మాల. అమ్మా కామాక్షి, నీ అందమైన కడగంటి చూపుల వరుస చిరునవ్వుతో తెల్లగా ధరించిన మణికుండలాల కాంతి ప్రసరించడం వలన ఎర్రహా కనిపిస్తూ, మల్లెపూలతో కొత్త లేత చివుళ్లతో ఎర్ర కలువలతో కూర్చిన హారంలాగా ప్రకాశిస్తోంది అమ్మా. కడగంటి చూపుల వరుసట ఎట్లా ఉంది? చిరునవ్వుతో. చిరునవ్వు ఎలా ఉంటుంది? తెల్లగా పాలనురుగులాగా ఉంటుంది అని చెప్పుకున్నాం. అయితే ఆ తెల్లని చిరునవ్వు ఈ మణికుండలాల కాంతి ప్రసరించడం వలన ఎర్రహా కనిపిస్తోందిట. అంటే మణికుండలాలు రత్నాలతో చక్కగాను అట్లా ఎరుపు వర్ణంగా ఉండబట్టి చెవి కుండలాలు, ఆ కుండలాల కాంతి ఆ ముఖం పైన ముఖం పైన ప్రసరించబడి ఆ యొక్క తెల్లని పాలనురగలాంటి పళ్ళ పళ్ళవరుస మీద ఆ కాంతి పడి చిరునవ్వు ఎర్రహా కనిపిస్తూ ఉందమ్మా అని మల్లెపూలతో, కొత్త లేత చివుళ్లతో, ఎర్ర కలువలతో కూర్చినటువంటి హారంలాగా ప్రకాశిస్తోంది అమ్మా ఆ చిరునవ్వు అని చెప్పి. కామాక్షి శీతల కృపారస నిర్ఘరాంభః సంపర్క పక్ష్మళ రుచిస్త్వదపాంగమాల గోభిః సదా పురరిపోరభిలక్ష్యమాణా దూర్వాకదంబక విడంబనమాతనోతి. అమ్మా కామాక్షీదేవి, నీ చూపుల వరుస చల్లని దయారస ప్రవాహ జలంతో తడిసిన రెప్పల కాంతితో ప్రకాశిస్తోంది అమ్మా. ఆ చూపుల వరుసని త్రిపురాలకి శత్రువైన శివుని ఇంద్రియాలు అనే ఆవులు గరికను చూస్తున్నట్లుగా నిత్యం దర్శిస్తున్నాయి. అమ్మవారి రెప్పలు నల్లని గరిక పోచల్లాగా ఉన్నాయని, వాటిని నిత్యం శివుడు దర్శిస్తున్నాడని కవి యొక్క భావన అని చెప్తున్నారు. ఏమిటిట? చూపుల వరుస చల్లని దయారస ప్రవాహ జలంతో తడిసిన రెప్పల కాంతితో ప్రవా ప్రకాశిస్తోంది అమ్మా. ఆ చూపుల వరుసని త్రిపురాలకి శత్రువైనటువంటి శివుని ఇంద్రియాలు అనే ఆవులు. అంటే ఏమిటి ఇక్కడ ఇంద్రియాలు అంటే కనుక కళ్ళు తీసుకోవాలి. కళ్ళు అనేటువంటి ఆవులు గరికను చూస్తున్నట్లుగా, ఆవులు చక్కగా పచ్చని గడ్డి ఉంటే ఎంత ఇష్టంగా చూస్తూ ఉంటాయి ఆ గరికని భుజించడానికి అన్నట్లుగా, లేదు ఎంత ప్రీతిగా చూస్తూ ఉంటాయి. అట్లా ఆ రీతిగా ఇంద్రియ శివుని ఇంద్రియాలు అంటే కళ్ళు అనే ఆవులు గరికను చూస్తున్నట్లుగా. ఇక్కడ గరిక అంటే ఏమిటి? అమ్మవారి యొక్క దయారస ప్రవాహ జలంతో తడిసినటువంటి రెప్పలు ఏవైతే ఉన్నాయో అవి గరికతో పోల్చారన్నమాట వాటిల్ని. కళ్ళనేమో వేటలతో పోల్చారు, ఆ శివుని కళ్ళని వేటలతో పోల్చారు, ఆవులతో పోల్చారు. అట్లా గరికను చూస్తున్నట్లుగా నిత్యం దర్శిస్తున్నాయి ఆ ఆవులు అని చెప్పి. అమ్మవారి రెప్పలు నల్లని గరిక, అది రెప్పలు నల్లని గరిక పోచల్లాగా ఉన్నాయని, వాటిని నిత్యం శివుడు దర్శిస్తూ ఉన్నాడని భావన. శ్రీమాత్రే నమః.
హృత్పంకజం మమ వికాసయాతు ప్రమూష్టన్ ఉల్లాసముత్పలరుచేస్తమసాన్నిరోధ దోషానుషంగజడతాం జగతాం ధునానః కామాక్షి వీక్షణ విలాస దినోదయేస్తే. దేవి కామాక్షి, కలువల కాంతి వికాసాన్ని దొంగిలించేది, జగత్తులోని చీకట్లను నాశనం చేసే దోషం అనే రాత్రికి సంబంధించిన జాడ్యాన్ని తొలగించేది అయిన నీ కంటి విలాసం అనే ప్రాతకాలం నా హృదయ కమలాన్ని వికసింపచేయుగాక అని. కలువల కాంతి వికాసాన్ని దొంగిలించేది, జగత్తులోని చీకట్లను నాశనం చేసే దోషం అనే రాత్రికి సంబంధించినటువంటి జాడ్యాన్ని తొలగించేది. చీకట్లను నాశనం చేసి దోషం అనేటువంటి రాత్రికి సంబంధించినటువంటి జాడ్యాన్ని, సోమరితనాన్ని తొలగించేటువంటి నీ కంటి విలాసం అనే ప్రాతకాలం, ఆ ప్రాతకాలం నా హృదయ కమలాన్ని. ఇప్పుడు సూర్య భగవానుడు ఉదయిస్తూనే కమలాలు వికసిస్తాయని చెప్పుకున్నాం కదా, అట నీ కంటి విలాసం అనే ప్రాతకాలం నా హృదయ కమలాన్ని వికసింపచేయుగాక అమ్మా అని చెప్పి. శ్రీమాత్రే నమః. చక్షుర్విమోహయతి చంద్ర విభూషణస్య కామాక్షి తావక కటాక్షతమః ప్రరోహః ప్రేత్యంముఖం తు నయనం స్థిమితం మునీనాం ప్రాకాశ్యమేవ నయతీతి పరం విచిత్రం. అమ్మా కామాక్షి, నీ కటాక్షం అనే చీకటి మొలక చంద్రరేఖని అలంకారంగా ధరించిన శివుని కంటిని ఎంతో మోహంలో పడేసా పడేలా చేస్తోంది అమ్మా, ఎంతో మోహంలో పడేలా చేస్తోంది అమ్మా. అదే చూపు నిశ్చలంగా అంతర్ముఖులై అంతర్ముఖులై సాధన చేస్తున్న మునుల కంటికి వెలుగుని ప్రసాదిస్తోంది అమ్మా, ఇది ఎంతో వింతగా ఉంది అని. అంటే కటాక్షం అనే చీకటి మొలక, అమ్మవారి యొక్క కటాక్షం అనేటువంటి చీకటి మొలక, చీకటి మొలక అంటే కాటుక దిద్దుకుంటారు కదా కళ్ళకి, అట్లా. అందుకని కటాక్షం అనే చీకటి మొలక చంద్రరేఖని అలంకారంగా ధరించిన శివుని కంటిని ఎంతో మోహంలో పడేసేలా చేస్తోంది ఒకవైపు. ఇంకోవైపు ఏం చేస్తున్నారుట, అదే చూపు నిశ్చలంగా అంతర్ముఖులై సాధన చేస్తున్నటువంటి మునుల కంటికి వెలుగుని ప్రసాదిస్తో వెలుగుని ప్రసాదిస్తోంది అమ్మా, ఇది ఎంతో వింతగా ఉంది అమ్మా అని చెప్పి. కామాక్షి వీక్షణ రుచాయుధి నిర్జితం తే నీలోత్పలం నిరవశేషగతాభిమానం ఆగత్య తత్పరిసరం శ్రవణావతం సా వ్యాజేన నూనమభయార్థనమాతనోతి. దేవి కామాక్షి, నీ కంటి కాంతితో యుద్ధం చేసి ఓడిపోయిన నల్ల కలువ పూర్తిగా అవమానాన్ని పొంది ఏమీ చేయలేక నీ కంటి సమీపానికి వచ్చి నీ చెవికి అలంకారంగా నిలిచింది. అది అలా ఉంటే తనకు అభయాన్ని ప్రసాదించమని నీ కంటి చూపుని వేడుకుంటున్నట్లుగా ఆ నల్ల కలువ కనిపిస్తోంది అమ్మా. అది కంటికాంతితో నల్ల కలువ ఏం చేసింది? ఓడిపోయింది. ఎందుకంటే అసలు కలువల కాంతి అవి ఏవి కూడా అమ్మవారి కంటి కాంతితో పోల్చలేం కాబట్టి ఆ యొక్క కంటి కాంతితో యుద్ధం చేసి ఓడిపోయిన నల్ల కలువ అవమానాన్ని పొంది ఏమీ చేయలేక నీ కంటి సమీపానికి వచ్చి ఏం చేసింది? చెవికి అలంకారంగా నిలిచింది. అట్లా ఉంటే చూసే వాళ్ళకి మనకి చూస్తున్నప్పుడు ఏమనిపిస్తోందిట? తనకు అభయాన్ని ప్రసాదించమని కంటి చూపుని ఆ నల్ల కలువ ఆ రీతిగా అర్థిస్తోందా ఏమిటి అన్నట్లుగా మనకి కనిపిస్తోంది అని భావన. ఏమ్మా,
తదుపరి రేపు కొనసాగించుకుందామమ్మా. ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీ ఏకాంబరేశ్వర సహిత కామాక్షీదేవ్యై నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు.